Audio Jungle.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలపై నెల్లూరు నగరంలో బీసీ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. జాతీయ బీసీ సంక్షేమ సంఘంతో పాటు అఖిల భారత యాదవ సంఘం నేతలు, పలువురు బీసీ నేతలు ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. బీసీ సంఘ నేతలు యనమల నాగేశ్వరరావు, ఒట్టూరు సంపత్ యాదవ్, పెరుమాళ్ల పద్మజ యాదవ్, బొమ్మి నాగకిషోర్, చేజర్ల మహేష్ లు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఓ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఐఏఎస్ అధికారి కృష్ణయ్యపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదన్నారు. బీసీల మనోభావాలు దెబ్బతినేలా జగన్ మాట్లాడారని వెంటనే ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీసీ నేతలు సరీం, నక్కా దినేష్, శ్రీహరి యాదవ్, సోమా గోపాల్, శైలజ, స్వప్న పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెట్టున్నా నీకే. అవగాహన రాహిత్యంతో పులివెందుల ఎమ్మెల్యే జగన్ ఏదైతే మాట్లాడాడో నిజంగా ఆయన అవగాహన ఏందో తెలుస్తూ ఉంది. ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఒక కమిటీని వేసి కమిటీలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండాలి ఈ తిరుమల విషయాల మీద అని చెప్పేసి దాని మీద సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా నీకు ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక సిన్సియర్ అధికారుల్ని నియమించి దర్యాప్తు చేస్తా ఉంటే పనికి మాలిన భాష మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఆలోచించుకోవాలా ఎలాంటి వ్యక్తుల్ని మాట్లాడేమని. ఈ విధంగా దా దాదాపు ఇరవై సంవత్సరాలు అయిపోయింది కృష్ణయ్య గారు రిటైర్డ్ అయిపోయి నిస్వార్థంగా పనిచేసి సేవలు అందించి రాష్ట్రానికి ముఖ్యమైన సేవలు అందించి ఈరోజు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ప్రభుత్వాలు గుర్తించి నామినేటెడ్ పదవుల్లో కూర్చోబెట్టినటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని నువ్వు మాట్లాడే మాటలేంది అని అడుగుతా ఉన్నాం. రెండు, ఒక ఐపీఎస్ అధికారిని పట్టుకొని నువ్వు ఏం మాట్లాడతావు అని అడుగుతా ఉన్నావు. మా కర్మ కాబట్టి భారతదేశంలో మేము చేసుకునే దౌర్భాగ్యం ఏంటంటే ప్రపంచం మొత్తం మీద ఏదైతే మైనారిటీలు అనే వాళ్ళు అడుక్కుంటారు మెజార్టీ వాళ్ళని. మాకు పట్టిన దరిద్రం ఏంటంటే మెజార్టీ పీపుల్ ఎవరైతే ఉన్నాం బీసీలో మేము మైనార్టీలు అడుక్కుంటున్నాం. రాజ్యాధికారం కోసం అడుక్కునే పరిస్థితి మాకు ఏర్పడింది. ఆ విధమైన పరిస్థితుల్లో రాజ్యాధికారంలో మీరు కూర్చొని మీ దరిద్రాన్నంతా మేము చూస్తూ మీ దరిద్రమైన మాటలన్నీ వింటూ ఏ విధంగా ఉండాలని అడుగుతా ఉన్నాం.
ఇంకొకసారి ఇలాంటి ప్రేలాపనలు ఎవడు మాట్లాడినా తోలు తీస్తామని చెప్పి చెప్తూ జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకో. నువ్వు ఎవరిని మాట్లాడుతున్నావు ఆలోచించుకో. ఏందై నువ్వు మాట్లాడేది? అవినీతి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. నీ అధికారంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సుబ్బారెడ్డి చైర్మన్ గా ఉన్నప్పుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో ఒక అగ్గిపెట్టికి పన్నెండు వేల రూపాయలు లెక్కలు రాశారు మీరు. ఒక అగ్గిపెట్టికి పన్నెండు వేల రూపాయలు టీటీడీలో రాశారు. మీరేం మాట్లాడేది అవినీతి గురించి? మీ అన్ని కూడా నిగ్గు తేల్చేదానికి ఒక నిస్వార్థమైన కమిటీని సుప్రీంకోర్టు ఆదేశిస్తే ఈ పనికి మాలిన భాష మాట్లాడుతున్నావు. కొద్దిగా బుద్ధి ఉండాలి నీకు. మన ఇంట్లో చిన్నాయన్ని చంపినాడు పట్టుకొని చేతరాలేదు కానీ ఎవరో ఐఏఎస్ కృష్ణ బంధువు నేస్తే నీకు వచ్చిందా అని అడుగుతా ఉన్నావు. ఆలోచించుకోవాలి కొద్దిగైనా మీరు. ఇంకనైనా భాష మార్చుకోవాలి. ఈ భాష మార్చుకోకపోతే రాబోయే కాలంలో నువ్వేదో కంచెలు కట్టుకొని ముప్పై అడుగులు కంచెలు కట్టుకొని జెడ్ ప్లస్ తిరిగితే నేనేం చేయలేరు అనుకుంటున్నావు. ఇప్పుడు పదకొండులో కూర్చోబెట్టారు, రేపు ఆ ఒక్కటి కూడా గెలిచే పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ నిజంగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీలో బీసీ నాయకులు ఎవరైతే గతంలో మంత్రులుగా పనిచేశారో వాళ్ళందరూ కూడా జగన్ చేత చెప్పేయాలి క్షమాపణ, లేదంటే మీరు కూడా రాజీనామాలు చేసి రండి జనంలోకి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పత్రికా విలేకరుల సమావేశంలో ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ అధికారుల్ని వాడు వీడు అన్నదాన్ని బీసీల మనోభావాలు దెబ్బతినే విధంగా గుజు గుజుచాకర వాతావరణంతో ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో ఎన్నికల ప్రచారంలో బీసీలు బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అన్న జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలు అణగదొక్కే ప్రయత్నం చేసినాడు తప్ప బీసీలకు ఏ విధంగా కీలకమైన పదవులు ఇచ్చిన సంఘటన ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇంకా అహంకార ధోరణితో ఏ విధంగా అయితే గతంలో వందలాది మంది బీసీలను పొట్టన పెట్టుకున్నాడో అధికారంలో ఉన్నప్పుడు, అదే ప్రవర్తనతో ఈరోజు పాటుపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో తొంభై నాలుగులో ఒక ఒంగోలు జిల్లా కలెక్టర్గా ఉదయలక్ష్మి గారు ఉన్నప్పుడు ఎంపీగా కరణం బలరాం గారు ఉండారు. కరణం బలరాం గారు ఒక రివ్యూ మీటింగ్లో ఉదయలక్ష్మి గారిని నువ్వు అని సంబోధించిన దానికి గతంలో మాజీ శాసనసభ్యుడిగా పనిచేసిన పొన్నబోయిన చెంచురామయ్య గారి ఆధ్వర్యంలో బలరాంని శవయాత్ర చేసిన దాఖలాలు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నా. ఈరోజు ఏ విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు? బీసీలంటే అంత చులకనగా ఉందా నీకు? ఇదే విధంగా ప్రవర్తన చేస్తే ఈరోజు నువ్వు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోమా తీసుకోవాలి. లేని పక్షంలో బహిరంగంగా క్షమాపణ చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియజేస్తూ, మునుముందు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే సరైన గుణపాఠం చెప్పేదానికి జిల్లాలో కాదు రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులు ముందుంటారు. ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం.
ఈ రోజు ఈ సమావేశానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మన బీసీ నాయకులు పార్టీలకు అతీతంగా చాలా మంది ఇక్కడికి విచ్చేశారు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నా ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఒకటే అడుగుతున్నాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వంద మంది ఐఏఎస్ అధికారులని, ఐపీఎస్ అధికారులని పెట్టుకున్నారు. ఈ రోజు మా బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి ఐపీ ఐఏఎస్ అధికారి అయినటువంటి మన కృష్ణయ్య గారిని మీరు అనవసరంగా ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు వాడు వీడు అనే విధంగా, అదే విధంగా గోపీనాథ్ను కూడా మీరు జట్టి గోపీనాథ్ను కూడా మీరు ఇలా మాట్లాడటం చాలా దారుఢ్యం. కాబట్టి మీరు మాట్లాడిన మాటని ఈ రోజు సాయంత్రం లోపల మీరు వెనక్కి తీసుకోకపోతే మా బీసీ సంఘాల తరపు నుంచి ప్రతి జిల్లా నుంచి మేము వచ్చి విజృంభించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. బీసీలు అంటే అంత చిన్న చూప? మీరు గత గవర్నమెంట్ లో ఏం చెప్పారు? బీసీలు నా వెన్నుముక, బీసీలు నా బిడ్డలు, బీసీలకు నేను పెద్దపీట వేసే అన్నారు. ఈ రోజు ఏమైపోయింది ఆ మాట? కాబట్టి ఈ రోజు మాకు బీసీలందరికి కూడా మన ఐఏఎస్ అధికారి అయినటువంటి కృష్ణయ్య గారికి మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని మేము తెలియజేస్తున్నాము.